మాట్లాడతాడు ఆయన కథ చాలా ఉంది సత్యసాయి వాటర్ వర్క్ దాని మీద నేను స్ట్రైక్ చేస్తా ప్రజల్దే సొమ్ము అది ఏమనంటే మేము ఎప్పుడు చేసుకోవాల కష్టపడి పని చేయి నీకు ఈ రాజకీయం ఎట్లయిందంటే ఏదో భరని ఏదో తగులుతుంది ఆ పార్టీని ఆ పార్టీలు ఉంటే మీరు నాయకులు అవుతారు దోస్ వార్ విత్ ద పబ్లిక్ వాడికి అడ్వర్టైజ్మెంట్ అవసరం లేదు అవసరం లేదు పదహారు వేల మంది అమ్మాయిలు వచ్చారు ఎవరిని చూసి ఎవరిని నమ్మి నన్ను నాకు డెబ్బై రెండు సంవత్సరాలు నా గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి మా చెల్లెళ్ళు మా అక్కలు మా చిన్నారుల్లో నా మన మనోరాల్లో అలా ఫీల్ అవుతారు కాబట్టి నన్ను ఆదరిస్తారయ్యా చేయండి మీరు కూడా ఏదో మాట్లాడతారు ఎప్పుడో ఒకసారి పిలిపిచ్చారు ఉండకూడదు అని రండి రేపు సంక్రాంతి ఉంది బంగారు చేయండి ఏ ఫెస్టివల్ చేస్తున్నారు ఒక్క ఫెస్టివల్ అన్న చేస్తున్నారు దయచేసి రండి ఎన్ని దేవరాలు పట్టుకున్నా మొత్తం పోతే ఆయన ఒక ఆయన వచ్చి స్ట్రైక్ చేస్తాడు ముస్లిం తోడ పని చేయకూడదండి ఎంత దారుణమయ్యానాలా ఇవన్నీ ఏమీ తెలియదు మీకు మాట్లాడిందే మాట్లాడిందే అంత నీచున్ని కాదు నీచున్ని కాదు నేనే మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకోలే అవసరం లేదు ధైర్యంగా మాట్లాడతా ధైర్యంగా ఉంటా ఎస్ నాకు జనం ఉన్నారు నన్ను మా ఊరు మా కాన్స్టన్సీ రెప్పలాగా చూసుకుంటారు వాళ్ళ కోసం ఎంత దూరమైన పోతా ఏం కావాలి నాకే పదవి కావాలి ఏ పదవి నాకే మా ఊరు జనం ఇస్తారా మన ఇచ్చినారు కదా మున్సిపల్ ఎలక్షన్లో ఎస్ ఐ గేమ్ తెలియంట్ ఐ డోంట్ వాంట్ చెప్తున్నా రెండు సంవత్సరాల లోపల తాడిపత్ర ఎట్లుంటుందో చూడండి నేను మా ఊరి కోసం హైర్నిసలు పనిచేస్తా ఫ్లెక్సీ గారి కాదు నా మీద ఎవరెవరు మాట్లాడినారు వాళ్ళంతా ఫ్లెక్సీ కాళ్ళే అంత ముందు వాళ్ళ పేర్లే తెలియదు ఆవేశంలో వయసులో పెద్ద స్లిప్ ఆఫ్ ద టంగ్ సో ఆ వర్డ్ కోసం అమ్మాయికి అపాలి చెప్తే ఐ షుడ్ హ్యావ్ యూజ్ దట్ వరల్డ్ ఎస్ ఎందుకంటే నన్నే బ్యాడ్గా అనుకుంటారు ఫర్ దట్ వరల్డ్ గాడ్ ఫర్ ఎనీథింగ్ చూడండి ఎంత వచ్చినాయి డబ్బులు చెప్పండి ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు మా ఊరు ప్రజలు నా మీద ప్రేమగా ఉంటారు కాబట్టి ఉంటారు కాబట్టి దా ద చూడండి మీరు ఫోర్స్బుల్గా తెచ్చుకోవాలా ఫోర్స్బుల్గా తెచ్చుకోవాలా నేను ట్యాంప్లెట్ అని కాదు ఫ్లెక్సీ వాణి కాదు నైమ్ ఇన్ ది హార్ట్ ఆఫ్ మై పీపుల్ వాళ్ళు వద్దనుకున్నదే నేను తగ్గుతా నన్ను కావాలనుకున్న రోజులు ఇదే ధైర్యంగా ఉంటా ఐఎమ్ సారీ ఏదేదో మాట్లాడుతున్నారు నేను పార్టీ మారాలి ఏ నాకేమవస పార్టీ మార అడ్వర్టైజ్మెంట్ ఇప్పుడు మా తమన్నా వస్తుంది అమ్మా మీ బంగారు ఎవడన్న కుదో పెట్టుకుంటే మాకు చెప్తే మేము విడిపించి విడిపించి ఏం చెప్తారు వాళ్ళు కట్టిన డబ్బులు వడ్డీ అన్ని కట్టుకొని నీకు మిగిలితే ఇస్తారు ఈ పోస్టర్లన్నీ అడ్వర్టైజ్మెంటే మన ఎవడో ఏమైనా చూస్తాడు నేను ఏమో ఎవడ పామిడి కాని నుంచి చేసినారబ్బా పోస్టర్లు ఏం ప్రజలేకపోండి లేకపోతే గుర్తిస్తారు అంతేగాని నేను ఏదో ఇన్సిడెంట్ జరుగుతుంది ఏదేదో మాట్లాడుతున్నారు నేను చెప్పాలంటే చాలా చెప్తాను అవసరం లేదు ఒక ఆయన అంటాడు నువ్వు వద్దను కూడా పార్టీ లేకపో పోంటా ఎవడు మీరంతా ఎవరు యాడ్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళే దయచేసి ఏదో పవర్ ఉందని మాట్లాడద్దండి దయచేసి పవర్ పోయినాక మాట్లాడండి నేనేం వద్దన్నా నేను ఎప్పుడు ఇట్లా ఉంటా పరిస్థితి వేరే నేను ఏది తప్పు చేయను తప్పు చేసినాను కాబట్టి నేను తప్పు చేసిన అని చెప్పి వీరందరూ అంటాను నన్ను నేను తప్పు చేయలే సరే ఒక మాట అన్న అమ్మాయిని మంచిది కాదు ఎందుకంటే ఆవేశము కొద్దిగా ఓవర్ ఎక్సైటెడ్ అయినా నాకు ఆ అమ్మాయిని అంటే ఏం రాదు పాపం అమ్మాయినంటే నాకేం రాదు ఏదో పాపం కార్యకర్తగా కానీ కొన్ని మాటలు చెప్పకూడదు దయచేసి నేను నాకు వయసు డెబ్బై రెండు సంవత్సరాలు ఆవేశం ఎక్కువ మీ అందరికి తెలుసు ఆవేశంలో పొల్లింది అది మాట్లాడింది కావాల్సింది కాదు సో ఐ ఫోలోజ్ దట్ గర్ల్ హు ఎవర్ ఇడ్ షీ షీక్ అతి ఒక్కరుకు బతుకుతేరు ఉంటుంది పాపం మంచిది కాదు స్లిప్ ఆఫ్ మై టంగ్ అనుకోండి కానీ ఈ రాజకీయ నాయకులు అందరు మాట్లాడతారు చూడే అంటే మాడద్దండి మంచిది కాదు వచ్చినావు నిన్న నన్ను పార్టీ మారిన ఉంటావా కా పార్టీ కావాలి నేను ఈ తెలుగుదేశం పార్టీలో ఉండేది కూడా ఓన్లీ బికాస్ ఆఫ్ చంద్రబాబు నాయుడు ప్రమాణం చేసి చెప్తానా ఆయన విషన్ బట్టే ఆయన ఈ పొద్దు అమరావతి అంటున్నాడు పెద్ద ఆయన దగ్గర ఉన్నాయి నా దగ్గర డబ్బులు లేవు కనీసం ఒక్క పాయింట్ ఫైవ్ పర్సెంట్ అన్న ఐ విల్ బీ కాంపిటేటింగ్ విత్ చంద్రబాబు నాయుడు ఫర్ ద డెవలప్మెంట్ ఆఫ్ తాడిపత్రి ఐ నో హౌ టు డెవలప్ ఆయనకి ఏం విషయం ఉందో నేను కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఆయన ఒక్కటే స్లోగన్ ఇచ్చాడు క్లీన్ అండ్ క్లీన్ స్లీట్ అండ్ గ్రీన్ రే నా మీద మాట్లాడే వాళ్ళు అందరికి చెప్తానా పని చేసి చూపియండి పదవి ఉండదు పదవి పోతే మిమ్మల్ని పథకరిచ్చేవాడు కూడా ఉన్నాడు గన్మెన్ పెట్టుకొని దొరుకుతున్నారు నలుగురు ఐదు మందిని నాకు గన్మెన్ కూడా లేడు రే నాకు కొడుకు కూడా లేరు గన్మెన్ అవసరం ఏంటికి పబ్లిక్ ఇస్ దేర్ విత్ షాఫ్ కాదు షాఫ్ చేసుకోవచ్చు పని నాకు లేదు నేను మా ఊరికి ఆర్మిస్లో పనిచేస్తా ఎవడు ఏమన్నా నేను కేర్ చేయను యాజ్ అ విజన్ ఐమ్ విత్ ఏదో మాట్లాడతాను ఆడిపో ఇగిపో అంట మీరు పోతారు నేను అడిగిపోను నాకేప్పుడు అడిగిన పోసి నా తాడిపత్రి విషము పోను మా తాడిపతి ప్రజలు విషయం పోను మై పార్టీ ఇది తాడిపత్రి మై పార్టీ తాడిపత్రి ప్రజలు ఒకటే ఏం నాకే రైట్ జోలి ఎత్తుందో కూడా మా ఊర్లో కోట్లు ఇస్తారు నాకే వాళ్ళకి నా మీద నమ్మకం ఉంది టూ ఇయర్స్ లో ఐ సీ దాట్ ప్రజలు వచ్చి చూసిపోవాల స్పెండ్ ఆల్ ఆఫ్ మై ఫర్ ద టైమ్మెంట్ ఆఫ్ తాడిపత్రి అండ్ మై విలేజెస్ థ్యాంక్ యూ